Christmas, Merry Christmas. Thank you. Happy Christmas everybody. Thank you. మరి దుబ్బాక నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉంటాయి. మరి అన్ని మండలాల్లో కూడా మరి మన గ్రామీణ ప్రాంతం అయినప్పటికీ మరి అన్ని మండలాల్లో కూడా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం. కొత్త గొప్ప మనకు తోచిన కాడికి అంత గొప్పగా జరుపుకోకపోయినా మన ఆర్థిక ఒడిదొడుకులను తట్టుకొని మరి క్రిస్మస్ పండుగ ఎప్పుడు కూడా ఘనంగా జరుపుకుంటాం. మరి అదే తరహాలో ఈ సంవత్సరం కూడా జరుపుకుంటున్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి క్రిస్టియన్స్కు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్ని నియోజకవర్గాలల్లో, అన్ని మండలాలల్లో మరి పండుగకు చాలామంది ధనవంతులు పండుగ చేసుకుంటారు. పేదోళ్లకు పాపం ఖర్చు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. వాళ్ళు అయ్యో పండుగ వస్తుంది కదా, కొత్త బట్టలు తెచ్చుకోవచ్చు కదా, ఇంత మంచి భోజనం తినచ్చు కదా, మరి మా దగ్గర డబ్బులు లేకపాయా అని చెప్పి మరి బాధపడుతుంటారు చాలా కుటుంబాలు. మరి ఈరోజు ఆ బాధ ఉండకూడదు. హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ ఏ బాధ కూడా ఉండకూడదు. పండుగ పూటన్నా నాలుగు బుక్కలు మంచిగా సంతోషంగా తినాలి, నోట్లోకి పోవాలి, కొత్త బట్టలు వేసుకోవాలి, సంతోషంగా ఉండాలని చెప్పి మరి అప్పటి మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెద్ద మనసుతోటి యేసుక్రీస్తు ఆశీస్సులతోటి మరి వారికి ఆలోచన పైనున్న భగవంతుడు యేసు ప్రభువు మరి వారిని ఆశీర్వదించి భగవంతునికి మా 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 ప్రజలకు మీరు ఈ విధంగా సేవ చేయండి అని చెప్పి ప్రభువైన యేసు మరి వారికి కేసీఆర్ గారికి ఒక ఆలోచన పంపించి, మెసేజ్ పంపించి మరి ఇలాంటి కార్యక్రమానికి నాంది పలికిన నాయకుడు అప్పటి కేసీఆర్ గారు. ఇది వాస్తవం, ఎవరు ఏం చెప్పినా. మరి ఇప్పుడు చాలామంది చర్చిల నుంచి ఈ ఉత్సవాలకు వచ్చిర్రు. మరి మన రాజా జోసెఫ్ గారు, జీవన్ రాజు గారు, రుబీన్ గారు, సత్యం గారు, దినకర్ గారు, జ్ఞానరాజు గారు, మరి మూర్తి గారు, మార్క్ గారు, మరి రుబీన్లు ఇద్దరు ముగ్గురు రుబీన్లు ఉన్నారు. మరి వారందరికీ వేదిక మీద ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వాళ్ళ ఆశీస్సులు, ఇదే విధమైన ఆశీస్సులు నాకు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు అందిస్తున్నారు. వాళ్ళ ఆశీస్సులతోటి నేను ఈరోజు మీ ముందు ప్రభువైన యేసు గురించి చెప్ మాట్లాడే నా స్తోమత కలిగిందంటే ఇంతమంది ఇంతమంది ఆశీస్సులతోటి నాకు ఈరోజు అవకాశం వచ్చింది. ప్రతి సంవత్సరము మరి నా ఎలక్షన్లో కూడా మరి వీళ్ళందరూ కూడా నన్ను దీవించి మరి ప్రతి చర్చికి కూడా నేను పోయి మరి ఆశీస్సులు తీసుకున్నా. స్వయంగా పిలుస్తురు, ప్రభాకర్ రెడ్డి గారు మీకు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మా చర్చికి రండి, మా ఆశీస్సులు తీసుకోండి అని చెప్పి. ఇప్పుడు కాదు, నేను రెండుసార్లు ఎంపీ అయినా ఒకసారి ఎమ్మెల్యే అయినప్పుడు కూడా మీ ఆశీస్సుల కోసం నన్ను స్వయంగా ఈ పెద్ద మనుషులందరూ కూడా నన్ను చర్చిలకు పిలిచి ఆశీర్వాదం చేసి, నువ్వు ముందుకు పో, నీకేం కాదు, ఖచ్చితంగా ప్రభువైన యేసు పైన ఉన్నాడు, వారి దీవెనలు నీకు ఖచ్చితంగా ఉంటాయి, మరి హల్లెలూయా అని చెప్పి నాకు ఆశీర్వదించిన ప్రభులందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొక్కసారి హ్యాపీ క్రిస్మస్ చప్పట్లతో గట్టిగా కొట్టాలి. మరి వారికి కూడా మరి క్రీస్తు యేసు యేసుక్రీస్తు ఆశీస్సులు ఇంకింత ఉండాలని చెప్పి మా ప్రభువులకు కూడా నేను ఈ ఈరోజు వాళ్ళ వారిని కూడా నేను నమస్కారాలు ప్రత్యేకంగా తెలుపుకుంటున్నా. మరి గతంలో మరి పేదవారి అందరికీ కూడా మంచి బట్టలు ఉండాలి అని ముఖ్యమ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి చీరలు, మరి మహిళలకు చీరలు, మరి మగవాళ్ళకు మంచి డ్రెస్, పాలిస్టర్ డ్రెస్ ఇచ్చి మరి ఏ మండలంలో ఆ మండలం ఇబ్బంది పెట్టకూడదు, మరి అక్కడి వరకే పోవాలి, ఆ మండలంలో పిలిపించుకొని అన్ని గ్రామాలకి వెళ్ళి నేను స్వయంగా రిక్షాలు పెట్టి ఆటోలు పెట్టి మరి దుబ్బాక కానీ, దౌలతాబాద్ కానీ, చేగుంట కానీ, నార్సింగ్ కానీ ఇవన్నిటికి కూడా స్వయంగా నేను మరి వారిని ఆహ్వానం చేసి మరి వాళ్ళతో కూర్చొని భోజనాలు చేసి గత పది సంవత్సరం నుంచి ఒక ఆచారంగా మరి క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైంది? మరి మరి బట్టలు మాయమైపోయినాయి. తూతూ మంత్రంగా ఏదో చేసేసి వీళ్ళన్నీ కలిసి ఒకసారి పెట్టేసేస్తే మరి ఎవరు వస్తారు? దుబ్బాకలు ఇక్కడికి రావాలంటే రాగలుగుతారా? దుబ్బాకల చర్చిలు లేవా? చేగుంటలో లేదా? నార్సింగ్లో లేదా? దౌలతాబాద్లో లేదా? మరి ఎక్కడోళ్ళకి అక్కడ గౌరవించుకోవాలి. అక్కడ ఉన్న చర్చిలలో మరి వాళ్ళు మనకు ఫాదర్స్ ఉంటారు, వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుకొని అక్కడ చేసుకుంటే సంతోషంగా హ్యాపీగా రెండు బుక్కలు తిని ఇంటికి పోయి మరి వారి ఆశీర్వాదాలు మనకు ఉంటాయి నిండుగా. మరి ఇవన్నీ కూడా ఇంతకుముందు చేసేది, మరి ఇప్పుడు ఏమైతుంది మీరు ఒక్కసారి గమనించాలి. మరి నిన్న మొన్న ఎలక్షన్లు అయినాయి, నేను రాజకీయం మాట్లాడదలుచుకోలేదు. ప్రభు ఇప్పుడు రూబిన్ గారు ఏదైతే ప్రజల గురించి ఒక మెసేజ్ ఇచ్చిండో ఆ మెసేజ్ మీదనే మాట్లాడుతున్నా. మరి నిన్న మొన్న సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి, పాపం వాళ్ళు కోటి ఆశలతో ఉన్నారు. వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో సేవ చేయాలి, ప్రజలకు ఇంతో అంత మేలు చేయాలి, శుభ్రంగా గ్రామాలన్నీ శు-, శుభ్రంగా ఉంచుకోవాలి, మంచి నీరు అందియాలి. మరి వారికి ఇస్తేనే మేము ఇంత కష్టపడి గెలిచిన తర్వాత మాకు ఒక గుర్తింపు ఉంటుంది అని చెప్పి కొత్తగా నిన్న ఎన్నికైన సర్పంచ్లకు కూడా వారికి కూడా ఆశీస్సులు, ప్రభు అయిన యేసు ఆశీస్సులు నిండుగా ఉండాలని చెప్పి కూడా నేను వాళ్ళని కోరుకో కోరుకుంటున్నా. వారిని కూడా మీరు అందరూ కూడా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. నేను రాజకీయంగా ఈ పార్టీ ఆ పార్టీ అంటలేను. యేసు ప్రభు దీవెనలు మా కొత్తగా ఎన్నికైన సర్పంచ్ల మీద కూడా ఉండాలని చెప్పి ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా నేను వారిని ఆశీర్వదించవలసిందిగా కూడా నేను కోరుతున్నాను. మరి ఈ ప్రభుత్వానికి కూడా ప్రజలకు సేవ చేసే మంచి మనసిచ్చి ప్రజలకు సేవ చేసే విధంగా వారిని వారికి కూడా మంచి మనసిచ్చి మరి పేదలకు ఈ ప్రాంతంలో ఉన్న బీద పేద పేదలకు మరి మంచి నిధులు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. మరి వారికి కూడా మరి ఈ సీట్లో కూర్చున్న ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు కూడా ప్రభు అయిన యేసు ఆశీస్సులు మరి వారికి ఇచ్చి మంచి మనసుతోటి వాళ్ళకు బా ఆలోచన రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నా. మరి ఇంత పెద్ద ఎత్తున మరి మీరు అందరూ కూడా మరి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఈ సంవత్సరం చాలా తక్కువ వచ్చిర్రు. మరి పోయినసారి ఒక టెన్ పర్సెంట్ కూడా ఈరోజు మనం కలవలేకపోతున్నందుకు నిజంగా నాకు బాధగా ఉన్నది. అప్పుడేమో అన్ని మండలాలకు వెళ్ళి, అన్ని చర్చిలకు వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి కలిసి మరి వారితో భోజనం చేసే అవకాశం ఉండేది. ఈసారి అందరిని కలిసి ఒకటే జాగాలో వేసిండ్రు కాబట్టి ఎవరు రాలేకపోయినరు. మరి నేను ప్రభుత్వం వాళ్ళ త-, వాళ్ళ తరఫున కూడా మరి నేను మీరందరినీ క్షమించవలసిందిగా మరి నేను కోరుకుంటున్నా. మరి ఏది ఏమైనా మీ ఆశీస్సులు మన దుబ్బాక నియోజకవర్గంలో ఎనిమిది మండలాలలో ఉండాలని చెప్పి ఆ ప్రభు అయిన యేసు మరి మాకు దీవెనలు పూర్తిగా మరి వారి ఆశీస్సులు పూర్తి స్థాయిలో ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి మా అవ్వలు ఇప్పటికే లేట్ అయిపోయింది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.